Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి అమూల్య ఇటు విశ్వాన్ని ప్రేమిస్తున్న విషయం, మరి ఇంటిల్ల పాది అమూల్యదే తప్పు అన్న సమయంలో మరి దీనిలో ప్రత్యేకించి వల్లి ప్రమేయం కారణంగానే మరి అమూల్య ప్రేమలో పడిందన్న విషయం నర్మదా తెలుసుకుంటుందా? మరి వల్లి భాగ్యంతో మాట్లాడుతున్నప్పుడు సడన్గా నర్మదా వినేసిందా? తరువాత ఏం జరగబోతుంది? మరి వల్లికి మామూలుగా లేదు. మరి అమూల్య విశ్వల ప్రేమ పెళ్లి వరకు వెళ్తుందా? మరి రామరాజు వేరే పెళ్ళి ఫిక్స్ చేస్తున్నాడా? మరి ఏం జరగబోతుంది? అలాగే ధీరజ్ ప్రేమల మధ్య బంధం మరి చివరికి ఎటు ఎటు తీరనుంది? వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి గొడవలు రాకుండా ప్రేమగా ఉండాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే బుజ్జమ్మ రామరాజు గారితో మాట్లాడుతూ ఉంటుంది. రామరాజు అంటాడు ఒకే మాట, చూడు బుజ్జమ్మ, ఎవరి కర్మకి వాళ్లే బాధ్యులు. అమూల్యని నేను బాగా పై చదువులు చదివించాలి అనుకున్నాను, ఎన్నో కలలు కన్నాను. దాన్ని నాకెలాగూ చదువు లేదు, కొడుకులు అంతంత మాత్రంగానే చదివారు, కూతురు బాగా చదువుతుంది, అమూల్య తెలివిగలది, బాగా చదువుకుంటుంది, దాన్ని యుఎస్ పంపించి బాగా చదివించాలి అనుకున్నాను. కానీ అది మధ్యలోనే ఇలా ప్రేమ దోమ అంటూ తిరుగుతూ ఉంటే మన పరువు కాస్త ఊర్లో వాళ్ళందరూ కథలు కథలుగా చెప్పుకుంటారు. ఇదంతా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను బుజ్జమ్మ. ఏంటండి అది అనగానే, ఏం లేదు, ఈ ప్రేమ అని ముఖ్యంగా ప్రేమకి నేనేమి ద్వేషం కాదు, కానీ మీ అన్నయ్య కొడుకును చేసుకుంటే మనం అమూల్య జీవితం నిలువెల్ల దహనం అయిపోయినట్టే. కావాలని 25 ఏళ్ల పగా ప్రతీకారం కూతురు మీద తీర్చుకోవాలని ఇదంతా పన్నిన పన్నాగంగా అనిపిస్తుంది. అందుకే నువ్వేమంటావు బుజ్జమ్మ, మీ అన్న కొడుకును చేసుకోవడం ఇష్టపడుతున్నావా, బయట ఇచ్చి పెళ్లి చేయాలంటే ఇష్టపడుతున్నావా? అయ్యయ్యో అయ్యో రామా, నన్నంటారేంటండి, నేనంటే అంటానంటారు కానీ నాకు మా అన్నయ్య కొడుకైనా ఒకటే, బయట వాళ్ళైనా ఒకటే. అయినా వాళ్ళు ఏ రోజు అన్నయ్య కొడుకులాగా మనల్ని చూశారు? మిమ్మల్ని ఎన్నెన్ని మాటలన్నారు, ఆడపిల్లని పెంచడం రాదని, మొహం చూపించుకోవద్దని నడి రోడ్డు మీద మిమ్మల్ని ఎన్నో మాటలనేసి వెళ్ళిపోయాడు మా అన్నయ్య. ఇప్పుడు నేను వాడి కొడుకునే చెయ్యాలని ఎందుకంటానండి? ఒకవేళ చేసినా ఈ 25 ఏళ్ళు ఇంకొక 25 ఏళ్ళు పగ ప్రతీకారాలతో నడిచిపోతుంది. వద్దండి, మన అమ్మాయికి మనం బయట సంబంధం చేసుకుంటే దాని జీవితం బాగుంటుంది, మనం కూడా హ్యాపీగా ఉండగలుగుతాం. పొరపాటున అమూల్యని ఆ ఇంటికి కోడలుగా పంపిస్తే దినదినగంట నూరేళ్ళ ఆయుష్లాగా ఉంటుంది. వద్దండి, నాకు కూడా ఇష్టం లేదు అని చెప్పి అంటుంది. ఇంకా సరే, నా మాటే శాసనం అన్నట్టుగా నేనైతే పెళ్లి సంబంధం తీసుకొస్తాను, అమూల్యకి పెళ్ళి ఫిక్స్ చేద్దాం, దీంట్లో ఎటువంటి ఇది లేదు అని చెప్పేసి అనగానే అలాగే చేద్దామండి అని చెప్పేసి అంటుంది ఇంకా వేదవతి కూడా. ఇంకా ఇది ఇలా ఉండగా మరి నర్మద, ప్రేమ ఇద్దరు కూడా ఈ విషయంలో పోటాపోటీగా డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. ప్రేమ, నీకు నేను చెప్పేది ఇప్పుడు అర్థం కాదు ప్రేమ, కానీ ఒకసారి నువ్వు అమూల్యని మీ అన్నయ్యని ఇద్దరిని పక్క పక్కన ఆలోచించి చూడు, నీకే అర్థమవుతుంది. మీ అన్నయ్య ఎన్నోసార్లు మన అమూల్య వెంట పడినప్పుడు గొడవలు అయ్యాయి. అంతకుముందు ధీరజ్ కూడా వాళ్ళని కొట్టారు. మరి నిజంగానే అమూల్య ప్రేమిస్తే అసలు వాడు వెనక పడాల్సిన అవసరం ఏముంది చెప్పు? నువ్వు ఎలా మీ అన్నయ్య అనే భావనలో మీ అన్నయ్యని వెనకేసుకొస్తున్నావా? ప్లీజ్ ప్రేమ, ఈ విషయంలో కొంచెం సీరియస్గా ఆలోచించు. నేను ఎలాగైనా ఈ విషయాన్ని కనిపెట్టి బయట పెడతాను, అప్పుడైనా నీకు అర్థమవుతుందేమో అనగానే చూడక, నువ్వేం కనిపెట్టొద్దు, నాకు మా అన్నయ్య మీద నమ్మకం ఉంది, అటు అమూల్య మీద కూడా నమ్మకం ఉంది. కానీ అమూల్యనే చెప్పింది నేనే ప్రేమించానని, దీనికి నువ్వేం చెప్తావక్క? తన నోటితో తను చెప్పింది కదా అనగానే, చెప్పింది ఎందుకు చెప్పిందో అన్నది మనం కూడా ఆలోచించాలి కదా ప్రేమ. ఈ గొడవలన్నీ అవుతున్నాయి కదా, ఒకవేళ విశ్వ మీద చెప్తే విశ్వని ఏదైనా అంటామేమోనని తను అలా ప్లేట్ ఫిరాయించి తన మీద వేసుకోవచ్చు కదా. అబ్బా అక్క, నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు అక్క. అలా ఎలా ఆలోచిస్తావు అక్క? ఉన్నది ఉన్నట్టు తను చెప్తే నువ్వెలా అక్క లేనిది ఉన్నట్టుగా ఊహించుకుంటావు? ఇదంతా కాదుగానక్క, సరే నాకు హెడేక్గా ఉంది, నేను వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా రామరాజు ఫ్యామిలీ అందరినీ గ్యాదర్ చేసి బాగా క్లాస్ పీకుతాడు. పీకి ఒక చెల్లెలికి ఒక అన్నయ్యలు నలుగురు ఉన్నారు, ఎందుకు పనికిరాని అన్నయ్యలు అయిపోయారు, అది ఎక్కడికి వెళ్తుందో ఏం చేస్తుందో ఏం అర్థం కాదు మీకు. కానీ ఇప్పుడు నేను మాత్రం చెప్తున్నాను చూడండి, మీ చెల్లికి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను, దానికి తగ్గ ఏర్పాట్లు, సంబంధాలు తీసుకురావటం, దాన్ని జాగ్రత్తగా చూసుకోవటం మీ బాధ్యత. అర్థమైంది కదా? అమూల్య బాధ్యత నా ఒక్కడిదే కాదు, ఎందుకంటే నలుగురు అన్నదమ్ములు ఉన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు సమయం లేనప్పుడు ఇంకొకరు తనని చూసుకుంటూ ఉండాలి. కానీ మీ ఒక్కరు ఏ ఒక్కరు ఆ పని చేయలేకపోయారు, మీరు దీంట్లో విఫలమైపోయారు అని చెప్పేసి అంటారు. సరే నాన్న, అమూల్య పెళ్లి విషయంలో అయినా జాగ్రత్తగా ఉంటాము అని చెప్పేసి అందరూ ఇంకా తండ్రికి మాట ఇస్తారు. ఇంకా అందరూ ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయినాక ఈ విషయం ఏంటంటే ప్రేమకి నచ్చదు. ఇప్పుడు అమూల్యకి వేరే పెళ్లి చేయటం ఏంటి, మా అన్నయ్యని కదా తను ప్రేమిస్తుంది, ఏ అన్నయ్యకి ఇచ్చి చేయొచ్చు కదా అంటే ఏంటి, మా అన్నయ్యకి ఇవ్వడం ఇష్టం లేదన్నమాట. అయినా మామయ్య అలా ఎలా నిర్ణయం తీసుకుంటారు అమూల్యకి ఇప్పటికిప్పుడు పెళ్లి చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉండగా ఇంకా అక్కడి నుంచి ధీరజ్ అసలు దీని అంతటికీ కారణం ఆ విశ్వగాడే, నా చెల్లిని చదివించకుండా మధ్యలో ఆపేయాలని మా నాన్నగారు నిర్ణయం తీసుకున్నారు. కానీ విశ్వ చేసిన పనికి వాడికి బుద్ధి చెప్దామంటే అసలు కుదరటం లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటే, అరే ధీరజ్, మామయ్య తీసుకున్న నిర్ణయం ఏమీ బాగాలేదురా అని చెప్పాను. కానీ నోర్మయ్, మామయ్య తీసుకున్న నిర్ణయం బాగాలేదా? ఏ అవును, నీకు ఆలోచన వేరే ఉంది కదా, మీ అన్నయ్య అమూల్య పెళ్లి చేసుకుంటే ఈ రెండు కుటుంబాలు కలుస్తాయి కదా, అది నీ ఆలోచన, అందుకే మా నాన్న తీసుకున్న నిర్ణయం నచ్చలేదంటున్నావు కదా. అది కాదురా, తను అమూల్య మా అన్నయ్యని ప్రేమించింది కదా, చూడు ప్రేమ, ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు, అది నా చెల్లి విషయంలో అసలు జోక్యం చేసుకోవద్దు. నా చెల్లి ఎలాంటిదో నాకు తెలుసు, మీ అన్నయ్య ఎలాంటి వాడో కూడా నాకు తెలుసు, వాడు ఎలాంటి దుర్బుద్ధితో ఉంటాడో కూడా తెలుసు. నువ్వు మీ అన్నయ్యని వెనకేసుకొచ్చి అమూల్య తప్పు అన్నావంటే మామూలుగా ఉండదు. అయినా నువ్వు నా కంటికి కనిపిస్తుంటేనే చాలా చిర్రెత్తుకొస్తుంది. చూడు, నీకు ఒక చిన్న ఎక్స్క్యూజ్ మీ, ఒక చిన్న సలహా, నువ్వు మాత్రం నాతో మాట్లాడబాకు అని చెప్పేసి అనేసి సీరియస్గా వెళ్ళిపోతాడు. ఇంకా ప్రేమకి గుండె పగిలంత పని అవుతుంది. ఒకేసారి తన చెల్లెల కోసం నన్ను తనతో మాట్లాడొద్దని చెప్పేసి అంటున్నాడు ధీరజ్. మరి నేను మా అన్నయ్యని సపోర్ట్ చేయడంలో తప్పేముంది? అయినా వాడు చేసిన తప్పేంటి? వాడు ఆల్రెడీ చెప్పాడు కదా అమూల్య నన్ను ప్రేమిస్తుందన్న విషయం. మధ్యలో వీళ్ళు అందరూ నన్ను ఒంటరిని చేసి నాదే తప్పు తప్పు అంటున్నారు. అవునులే, ఎంతైనా వీళ్ళంతా ఒకటే ఫ్యామిలీ కదా, నేనే వేరు కదా. ఆఖరికి అత్త కూడా నన్ను అందరి ముందు లేచిపోయి పెళ్లి చేసుకున్నావు అని చెప్పి అంది. ధీరజ్ ఏమో నాతో మాట్లాడొద్దు అన్నాడు. ఇంకా నర్మదక్క అయితే మీ అన్నయ్యదే తప్పు నిరూపిస్తాను అంటుంది. నాది బుద్ధి తక్కువ, నేను అంతా మన కుటుంబం అనుకుని సారీ చెప్పాను. సారీ చెప్పకూడదు, నేనెందుకు చెప్పాలి? ఏ మా అన్నయ్యకి మాత్రం పెళ్లి సంబంధాలు రావా? వాడికైతే పెళ్ళవదా? అమూల్య ఒక్కతే ఉందా? వీళ్ళు పెళ్లి చేసుకుంటే వాడు చేసుకుంటాడు అని చెప్పేసి, సరే ఇంత ఇంత పక్కా బందీగా ఉన్నప్పుడు నేను ఉండలేనా అని చెప్పేసి అనుకుంటుంది ప్రేమ. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు ఫ్యామిలీ అంతా చాలా పీస్ఫుల్గా వెళ్ళిపోతున్న ఫ్యామిలీలో రకరకాల గొడవలు. అయినా అసలు అమూల్య ఇలాంటి పనులు ఏమీ చేయదు. ఇలా తను చదివేది తను చదువుకుంటుంది. సడన్గా ఇలా ప్రేమలో ఉంది అంటే దీని వెనకాల వల్లి ఏమన్నా ఉందా? ఈ మధ్యకాలంలో వల్లీతో ఎక్కువగా వల్లితోనే ఎక్కువగా అమూల్య వెళ్ళటం రావటం కనిపిస్తూ ఉంది. తనతో గుసగుసలు, తను ఫోన్ తీసుకుని మాట్లాడటం, ఇవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి నర్మదకి. వన్స్ టైంలో ఒకసారి అమూల్య రూమ్లోకి వెళ్ళి మరి వల్లి తనతో కబుర్లాడుతూ ఉంటే అప్పుడు అనుమానం వచ్చి దగ్గరికి వెళ్తారు. అవన్నీ గుర్తు చేసుకుంటుంది. ఎందుకైనా మంచిది, వల్లిని ఒక కంట కనిపెట్టాలి, వల్లి వల్లనే అమూల్యలో ఈ మార్పు వచ్చిందేమో నా డౌటు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా అప్పుడే భాగ్యం ఇంట్లో వంట చేస్తూ ఇంకా ఏమయ్యో ఇప్పుడు రేపటి రోజున ఆ రామరాజు అన్నయ్య 10 లక్షలు ఇచ్చాం కదా, ఏమైనాయమ్మా ఇంకా మీరేమి వృద్ధాశ్రమం ఓపెన్ చేయలేదని అడిగితే ఏం సమాధానం చెప్తాం? మనం కనీసం ఒక రూమ్ తీసుకుని 4 మంచాలన్నా కొనేసి నలుగురు ముసలోళ్ళన్నా ఏర్పాటు చేసుకోవాలి కదా. 10 లక్షలు లాటరీలో పోగొట్టుకున్నాము, ఇప్పుడు ఆ 10 లక్షలు పోయినాయి అనే విషయం అని చెప్తే అసలే ఇంట్లో రణరంగాలు జరుగుతున్నాయి, మన మీదకి అడ్డంగా ఎక్కేస్తారు. అందుకనే ఏదో ఒకటి చెయ్యి అంటే అలాగే ఆవిడ గారు, పక్కిల్లు ఖాళీగా ఉందంట, 4 పాత మంచాలు సెకండ్ హ్యాండ్లో కొని పట్టుకొస్తాను, అక్కడ వేస్తాను, ఈ కాలనీలో వాళ్ళని నలుగురిని తీసుకొచ్చి దాని మీద ఉండేటట్టుగా ఇది మేము ఏర్పాటు చేసుకున్నామని చెప్పి చూపించవచ్చు అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా ఇంకా ఇంట్లో అందరూ సైలెంట్గా ఉండేసరికి మరి ఈ వల్లి ఫోన్ తీసుకుని నెమ్మదిగా బయటకు వస్తుంది. రావడంతోనే విశ్వ ఫోన్ చేస్తాడు. ఇంకా విశ్వ ఫోన్ చేస్తూ ఉంటే, అమ్మో ఈ బండ సచ్చినోడు మళ్ళా నాకు ఫోన్ చేస్తున్నాడు, వీడు ఫోన్ కనుక నేను తీస్తే ఎవరైనా వింటే నన్ను కీలు కీలు చేతికి చెయ్యి విరిచేస్తారుగా, మనిషిగా ఇంట్లో ఉండే స్థానమే ఉండదు. అయినా ఈ బండోడికి వాడి చెల్లెలికి తెలిసిపోయింది కదా, వాడి చెల్లెలికి చేసుకోవచ్చు కదా, నాకెందుకు ఫోన్ చేస్తున్నాడు, చెప్తా వీడి పని చెప్తానుండు అని చెప్పేసి ఇంకా ఫోన్ తీసుకుని నెమ్మదిగా వెనక ముందు వెనక ముందు తీసుకుని అలా నడుచుకుంటూ కొంచెం చెట్ల దగ్గరికి వస్తుంది. ఇంకా అదే సమయంలో నర్మద, ఏంటి ఫోన్ వచ్చింది, ఫోన్ తీసుకుని ఇంట్లో మాట్లాడొచ్చు కదా, అలా బయటికెళ్ళి మాట్లాడుతుందేంటి, ఎవరితో మాట్లాడుతుందో చూద్దాం అని చెప్పేసి ఇంకా వెనకాలే వెళ్ళి అక్కడి నుంచి చూస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో వల్లి, ఏరా బండోడా మళ్ళా నాకెందుకురా ఫోన్ చేసావు అని చెప్పి అనగానే, చూడు వల్లి, మొన్న 10 లక్షల కోసం మీ అమ్మా నాన్న వాళ్ళని రౌడీలు వెంబడించారు, మీకు చెప్పే ఉండొచ్చేమో కదా. చెప్పిందిరా, ఆ 10 లక్షలు మీరు ఇచ్చారని తెలుసు, ఆ 10 లక్షల కోసం మమ్మల్ని వెంటాడి వేటాడారని తెలుసు. మీరు అసలు మనుషులారా? మీకు అసలు బుద్ధి ఉందా? మీకు అసలు మానవత్వం ఉందా? 10 లక్షలు ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ మా అమ్మ మా నాన్న మీద రౌడీలు పంపిస్తారా? అదే మీకు సహాయం చేయమంటే చేస్తున్నాం కదా, మళ్ళీ కొత్తగా ఏంటి ఈ బాధ అనగానే, ఎక్కడ చేస్తున్నావు? అయినా ఇప్పుడు ఆ ఇంట్లో మా ప్రేమ విషయం మొత్తం తెలిసిపోయింది కదా, ఇప్పుడు నీ మీదకేం రాలేదు కదా, నాయనా నీకు దండం రా, నా మీదకి రాలేదని ఎలా అనుకుంటావు? ఏమో వాళ్ళు అమూల్యని పూర్తిగా నమ్మారు, అందరూ నీదే తప్పు అంటున్నారు, నువ్వే దాన్ని ఏదో వల్లో వేసి దాని ప్రేమలో దించావు అంటున్నారు. నీ గనక నేను సహాయం చేశానని, అమూల్యకి నీకు నేనే రాయబారం పంపానని ఒకవేళ ఎవరికైనా తెలిసిందో నా బతుకు బస్టాండే, నీకు దండం పెడతాను, నన్ను ఇప్పుడు ఏంటి చేయమంటావు చెప్పు అని చెప్పేసి అంటుంది. ఏం చేయమంటావేంటి, ఇప్పుడు అమూల్యని ఖచ్చితంగా నన్ను కలవనివ్వరు, కానీ అమూల్యకి నాకు పెళ్ళవ్వాలి ఖచ్చితంగా. ఏంటి అమూల్య నీకు పెళ్ళవ్వాలా? అయినా కొన్ని రోజులు ఓపిక పట్టకుండా చెప్పింది చెప్పినట్టు చేయకుండా అక్కడ ఇకయికలు పకపికలు ఎక్కడ పడితే అక్కడ తిరిగారు, వాళ్ళ కళ్ళలో పడ్డారు. ఇప్పుడేమో చూడు పీకల మూతు లోతు దాకా వచ్చేసింది. ఇప్పుడేమో అమూల్యకి మా మామయ్య గారు వేరే పెళ్లి చేస్తానంటున్నారు, ఇప్పుడు ఏడు చేస్తావు చెప్పు అని చెప్పేసి అంటుంది. ఏంటి అమూల్యకి పెళ్ళా అని ఆశ్చర్యపోతాడు ఇంకా విశ్వ. అవును అమూల్యకి పెళ్లి చేస్తారంట త్వరలోనే, మరి నువ్వు ఇంకేటి చేస్తావో చేసుకో, నా వల్ల కాదు అని చెప్పేసి అంటుంది. అంతా మాటలంతా కూడా నర్మద వినేస్తుంది. ఏంటి అమూల్యకి విశ్వకి రాయబారం పంపించింది ఈ వల్లినా? 10 లక్షలు అంటుంది, 10 లక్షలు తీసుకుని సహాయం చేస్తుందా? అమ్మ బాబోయ్, వల్లి మామూలుది కాదు, దీన్ని నేను అమాయకత్వంగా అనుకున్నాను. ఈ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని ఇల్లుని కొల్లేరుగా మార్చేస్తుందిగా. నిజంగా పాపం ఏమి తెలియని అమూల్యకి పక్కనే ఉండి రాయబారం నేర్పించిందనమాట. సరే దీని అంతేదో తేల్చాలి, ఈ వల్లి గుట్టు రట్టు చేస్తే అప్పుడు బుద్ధి ఆ విశ్వగాడికిను ఈ వల్లికి వస్తుంది అని చెప్పేసి నెమ్మదిగా అక్కడి నుంచి నర్మదా పక్కకు వచ్చేస్తుంది. ఇంకా తొంగి తొంగి చూసి ఇంకా నీకు ఫోన్ పెట్టేస్తుంది విశ్వాది. అమ్మ బాబోయ్, ఎవరు వినలేదు కాబట్టి సరిపోయింది, వీడు పద్దాకా చేస్తున్నాడు. ఆ ప్రేమ ఏమో వారంకొకసారి నా గొంతు మీద కూర్చుంటుంది, వీడేమో వారంకొకసారి ఈ ఫోన్ల మీద చంపుతున్నాడు, గుక్క తీసుకోలేకపోతున్నాను, ఊపిరి ఆడటం లేదు అని చెప్పేసి మా అమ్మకు ఫోన్ చేయాలా అని చెప్పేసి భాగ్యానికి ఫోన్ చేస్తుంది. భాగ్యం, అమ్మడో ఏంటే ఎలా ఉన్నావు, ఇంట్లో అంత కులాసాయేనా, రామరాజు అన్నయ్య వేదవతి వదినమ్మ బాగానే ఉన్నారా? ఏటి బాగున్నారు, వాళ్ళు అసలు కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోవట్లేదు, పరువు పోయిందని బాగా బాధపడుతున్నారు. నువ్వేమో చేసిన పనికి నా పీకలు చుట్టుకుపోయింది, ఆ బండోడేమో పద్దాక నాకు ఫోన్ చేసి సతాయిస్తున్నాడు. అమ్మో నాకు కష్టంగా ఉందే, ఆ ఇద్దరు ఉన్నారు కదా నర్మదా ప్రేమ, ఆ ఇద్దరు ఒక కన్నేసి ఉంచారు, వాళ్ళకి ఏ క్షణంలో నా కోసం తెలిసిపోతే ఇక మీరు ఏమి ఎన్ని జన్మలు ఎత్తినా నేను ఆ ఇంట్లో ఉండడానికి వీలవ్వదు.
అది నా పరిస్థితి అనగానే ఆ 10 లక్షల విషయం కావాలనే వాళ్ళు మిమ్మల్ని బాగా వెంబడిస్తున్నారు, నేను మళ్ళా ఆడికి సహాయం చేయాలంట, ఏడు చేస్తాను చెప్పు అని చెప్పేసి, చూడమ్ముడు ఆ ఏ విషయాలు నీకేమి రావు, అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, నువ్వేం కంగారు పడకు, నీ వరకు రాదమ్మా, నీకు మీ అమ్మ ఉంది కదా, అన్నీ చూసుకునే నేనున్నాను కదా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు, ఏం పడాల్సిన అవసరం లేదు, అంతా బాగానే ఉంటుంది. ఏంటి అయితే అమూల్యని ఏం అనలేదన్నమాట అనగానే, అమూల్యని మా అత్తయ్య బాగా కొట్టింది తెలుసా అని చెప్పి అనగానే, మరి నీ పేరు చెప్పిందా? నా పేరు చెప్తే ఇంకేమన్నా ఉందా? నిజంగా అమూల్య మంచిది కాబట్టి నా పేరు చెప్పలేదు తెలుసా అని చెప్పేసి అంటుంది. సరే అమ్ముడు, కొన్ని రోజుల దాకా జాగ్రత్తగా ఉండు, ఆడ ఫోన్ వస్తే తీబాకు, ఆడిని నాకు చేయమని చెప్తానులే అని చెప్పేసి ఇద్దరు చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద తన రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఫోన్ తీసుకుని ఇంకా వల్లి వస్తూ ఉంటుంది. ఎదురుగా గుమ్మం దగ్గర నించుని నర్మద, ఎవరితో మాట్లాడుతున్నావు వల్లి, వల్లక్క అని చెప్పేసి అంటుంది. ఏంటి నర్మదా, నేను ఎవరితో మాట్లాడా నీకు చెప్పాలా? అంటే ఏంటి దీని అర్థం? నేను ఎవరితో మాట్లాడినా, నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వేమైనా మా అత్తయ్యవా ఏంటి? నేను అత్తయ్యని కాదు, నీకు చెల్లినే, కానీ నువ్వెవరితో మాట్లాడుతున్నావు, ఒకసారి ఫోన్ తీసుకుంటాను ఇవ్వవా అని చెప్పేసి అంటుంది. ఫోనా? నా ఫోన్ నీకెందుకు అని చెప్పి అనగానే, ఇప్పుడు దాకా నువ్వెవరితో మాట్లాడావో తెలుసుకుందామని అనగానే, ఇంకా వల్లి ఎప్పటికప్పుడు విశ్వతో ఫోన్ చేసినా కాల్ చేసినా ఆ హిస్టరీని డిలీట్ చేసేస్తూ ఉంటుంది. ఇంకా లేటెస్ట్గా భాగ్యంతో మాట్లాడిన కాలే ఉంటుంది. ఇదిగో చూడు అని చెప్పి ఫోన్ చేతికిస్తుంది. ఏది అని చెప్పి అనగానే భాగ్యం ఫోన్ ఉంటుంది. ఏంటి నర్మదా, నన్ను అనుమానిస్తున్నావా అని చెప్పి అనగానే, అనుమానిస్తున్నానా అని నువ్వెందుకు అనుకుంటున్నావు? పుచ్చకాయలు దొంగ అంటే భుజాలు తడుముకుంటున్నట్టు. నేను ఎవరితో మాట్లాడుతున్నావు వల్లక్క అని అడిగాను. మీ అమ్మగారితో మాట్లాడుతున్నానని చెప్పొచ్చు కదా, దాంట్లో వణుకుతున్నావెందుకు? నువ్వేదో తప్పు చేస్తున్నావని నీకు అనిపిస్తుంది కదా. నేను తప్పు చేయడమేంటి? అదే అమూల్య విషయంలో నువ్వేదో తప్పు చేసావని నీకు అనిపిస్తుంది కదా అంటుంది. అమూల్యకి నాకు ఏటి సంబంధం? నేను మా అమ్మతో మాట్లాడొచ్చాను. చూడు వల్లక్క, ఈ విషయంలో విశ్వ అమూల్య విషయంలో నీ జోక్యం ఉందని తెలిస్తే మాత్రం నీకు మామూలుగా ఉండదు. ఇప్పటి వరకు నిన్ను క్షమిస్తూనే వచ్చాను. ఇంకా ఈ విషయంలో నువ్వు రాయబారిగా ఉన్నావని తెలిసిందనుకో, క్లియర్గా మామయ్య గారి దగ్గరికి మ్యాటర్ అంతా వెళ్ళిపోతుంది. అప్పుడు నువ్వు అవునన్నా కాదన్నా నిన్ను మాత్రం ఎవరు క్షమించరు. అది మాత్రం గుర్తుపెట్టుకో. చేసిందేదో చేసావు, ఇప్పటి వరకు అయిపోయిందేదో అయిపోయింది. ఈ తదుపరి చేయాల్సిన విషయాల్లో కూడా అమూల్య విషయాలు ఏదైనా బయటకు వచ్చినా, తనకి పెళ్లి సంబంధం చూస్తున్నారన్న విషయం వచ్చినా, ఏదైనా పక్క వాళ్ళకి చెప్పాలనుకున్నావనుకో, ఆ రోజు నీకు నాకే ఉంటుంది.
జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి గట్టిగా కోప్పడుతూ నర్మద లోపలికి వచ్చేస్తుంది. అస్ బాబోయ్ అస్ బాబోయ్, ఏటి నర్మదా, నిజంగా ఆవలిస్తే పేగులు లెక్కెట్టేస్తుందా? నేను ఇవన్నీ చేస్తున్నానని నర్మదకి ఎలా తెలిసిపోయింది? నర్మద ఎలా తెలుసబ్బా అని చెప్పేసి దేవుడా దేవుడా దేవుడా, ఈ విషయంలో నర్మదకి ఏ అనుమానము రాకూడదు, నేనంతా బాగానే ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అమూల్య బాగా ఏడుస్తూ ఉంటుంది. విశ్వ, ఎందుకు విశ్వ నా మనసులోకి వచ్చావు? నీ కుటుంబం నా కుటుంబం కలవదని తెలుసు, మన ఇద్దరి కుటుంబాలు వేరని తెలుసు, కానీ నేను నిన్ను ప్రేమించాల్సి వచ్చింది. నువ్వు రోజు నాకు నా వెంటపడి వేధించి నీ ప్రేమలో వచ్చేటట్టుగా చేసావు. ఇప్పుడేమో నాకేమో వేరే సంబంధం చూస్తున్నారు, నా వల్ల కావటం లేదు విశ్వ. నేను వేరే సంబంధం చేసుకోను, చేసుకుంటే నిన్నే చేసుకుంటాను, కానీ అది నీకు ఎలా చెప్పాలో కూడా నాకు తెలియటం లేదు. నీకు చెప్పి చేయాలన్నా కానీ ఎలా చెప్తాను? ఇప్పుడు నుంచి నాకు బాగా టైట్ అయిపోయింది, నా వెనకాల అన్నయ్యలు వస్తున్నారు, నీతో మాట్లాడడానికి కూడా వీలు లేకుండా చేసేస్తారు, కానీ నువ్వంటూ లేకపోతే నేను చచ్చిపోతాను విశ్వ అని చెప్పేసి ఏడ్చుకుంటూ బాధపడుతూ మరి అలా నిద్రలోకి జారుకుంటుంది అమూల్య. ఇంకా ఇది ఇలా ఉండగా అర్ధరాత్రి అయిపోతుంది. అర్ధరాత్రి క్యాబ్ నుంచి డ్రైవ్ చేసుకుని అలసిపోయి ధీరజ్ వస్తాడు. రావడంతోనే ఎప్పట్లాగానే గేట్ తీసుకుని లోపలికి వచ్చేసరికి మరి ప్రేమ మెలకుగా ఉండి తనకు ఎదురొస్తుందేమో అని చెప్పేసి అనుకుంటాడు ధీరజ్. ఇంకా ఫుల్గా గొడవ విషయం అంతా మర్చిపోతాడు. ఇంకా ప్రేమ మాత్రం వేళకు తినేసి దుప్పటి కప్పుకుని నిద్రపోతూ ఉంటుంది. కనీసం ధీరజ్ వచ్చాడా వెళ్ళాడా అన్న విషయం కూడా ఆలోచించదు. ఎందుకంటే తన మొహం మీదే నాతో మాట్లాడదని చెప్పాడు కదా, మరి ప్రేమ ఎందుకని ఇంకా ఆ విషయాలన్నీ మనసులో తిరుగుతూ తను కూడా ఏడ్చుకుంటూ కావాలని ధీరజ్ నన్ను ఇలా సాధిస్తున్నాడు అనుకుంటుంది. ఇంకా ధీరజ్ రాత్రి అవ్వంగానే వచ్చి తనంతలు తనే ఫుడ్ వడ్డించుకుని తిని చేయి కడుక్కుని ఇంకా వెళ్ళబోతూ ఉంటే వేదవతి వస్తుంది. ఏరా ధీరజ్, నువ్వే వడ్డించుకుని తింటున్నావు, ప్రేమ నువ్వు మాట్లాడుకోవట్లేదా అని చెప్పి అడుగుతుంది. లేదమ్మా. ఎందుకురా అని చెప్పి అడుగుతుంది. ప్రేమ మన అమూల్యది తప్పన్నట్టుగా మాట్లాడింది, అది నాకు నచ్చలేదు. అయినా తన విషయంలో నువ్వెంత చేసావు, నేనెంత చేశాను, అయినా మనల్ని నమ్మటం లేదు. వాళ్ళ అన్నయ్య చెప్పిందే వేదం అనుకుంటుంది, వాళ్ళ అన్నయ్యే కరెక్ట్ అనుకుంటుంది. ఈ విషయంలో నాకు నచ్చలేదమ్మా, అందుకే తనతో నేను మాట్లాడట్లేదు అని చెప్పి అనగానే ఇంకా అవునరా, ప్రేమ మాట్లాడే విధానంలో వాళ్ళ అన్నయ్యని వెనకేసుకొస్తుంది. కానీ నువ్వు తనతో నీ చెల్లెల కోసం తనతో మాట్లాడకుండా ఉండటం ఇవన్నీ కరెక్ట్ కాదురా. అది అదే, ఇది ఇదే, దాని గొడవ మేం చూసుకుంటాం. మీ ఇద్దరు ఎటువంటి గొడవలు పడొద్దు. తప్పో ఒప్పో మీ ఇద్దరికి పెళ్ళయింది. తనను నువ్వు బాధ్యతగా తీసుకుంటున్నావు. తనతో ఎటువంటి గొడవలు వద్దురా ధీరజ్. లేదమ్మా, తనకి చాలా పొగరుంది. ఆ పొగరు కారణంగా అలా మాట్లాడుతుంది. కొన్ని రోజులు తనతో మాట్లాడకుండా ఉంటే తనకు బుద్ధి వస్తుంది అని చెప్పేసి అంటాడు. భార్యాభర్తలన్నాక అలా ఒకరి మీద ఒకరి పంతాలకు పోకూడదురా. ఆ ఇంటి నుంచి ఒక మనిషి మన ఇంటికి వచ్చింది. అమూల్య కోసం మనం ఆలోచించుకోవాలి. ప్రేమ విషయంలో నువ్వు అలా ఏం చెయ్యొద్దు, తనతో వెళ్ళి మాట్లాడు అని చెప్పేసి అంటుంది. ఇంకేం మాట్లాడకుండా ధీరజ్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా వేదవతి తన రూమ్లోకి వచ్చేస్తుంది. రావడంతోనే రామరాజు పక్కన ఇదంతా తడిసిపోయి ఉంటుంది. తడిసిపోయి ఉంటే జెండు బామ్ తీసుకుని వెళ్తుంది వేదవతి. ఇంకా తలనొప్పిగా ఉందన్న రామరాజుకి, ఏంటండి ఇదంతా, పిల్లో అంతా తడిసిపోయింది, అంతగా ఏడ్చారా? మీరు ఎప్పుడూ ఇలా కన్నీరు పెట్టుకోలేదు, మీరు ఇలా ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుందండి, ప్లీజ్ అండి ఏడవకండి అనగానే, లేదు బుజ్జమ్మ, నా బాధ అందరి ముందు ఏడిస్తే చులకనైపోతాను, కానీ నా గుండెల్లో బాధ ఎవరితో చెప్పుకుంటాను చెప్పు. ఒక ఆడపిల్లని నడి రోడ్లో నించోబెట్టి మీ అన్నయ్య నానా మాటలు మాట్లాడితే నా గుండెల్లో బాధ తన్నుకొచ్చింది, అది మర్చిపోలేకపోతున్నాను. నువ్వు ఒక మనిషివేరా, ఆడపిల్లని పెంపకం రాందనని ఎంత అమానుషంగా మాట్లాడాడో. ఆ మాటలు తలుచుకుంటేనే గుండెల్లో బాణాలుగా గుచ్చుకుంటున్నాయి. తట్టుకోవడం కష్టం అవుతుంది బుజ్జమ్మ, నా వల్ల అవటం లేదు అని చెప్పి, ప్లీజ్ అండి మీరు అలా బాధపడకండి, మనకేం తక్కువ అండి, మనకి అమ్మాయికి ఏం తక్కువ, మనం చెప్పిందే వేదంగా ఉంటుంది అమూల్య, మనం పెళ్లి చేస్తే చేసుకుంటుంది, అత్తవారింటికి వెళ్తుంది, మీరు దానికోసం ఏం దిగులు పెట్టుకోకండి అనగానే, లేదు బుజ్జమ్మ, ఒక ఆడపిల్ల ఒక మనిషికి మనసు ఇవ్వకూడదు, ఇచ్చింది అంటే తన మనసులో ఆ వ్యక్తికి స్థానం ఇచ్చినట్టే. మనం పెళ్లి ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాము, తన ప్రయత్నాలు తను ఉంటూనే ఉంటుంది. ఇది ఎటు దారి తీస్తుందో, రేపు పెళ్ళైతే దాని భవిష్యత్ ఏంటో, ఒకవేళ మనం చేయని పెళ్ళి తనేం చేస్తుందో, ఇవన్నీ ఆలోచించుకుంటూ ఉంటే నాకేమీ అంతుపట్టట్లేదు బుజ్జమ్మ అని చెప్పేసి అంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.